హలో అండి, welcome back to నా కథల ప్రపంచం. మీకు గనక నా స్టోరీస్ నచ్చినట్లయితే ప్లీజ్ లైక్ చేసి సబ్స్క్రైబ్ చేసుకోండి. ఇప్పుడు మనం చెప్పుకోబోతున్న మాన్స్టర్ లవ్ స్టోరీలోని ఎపిసోడ్ 42. ఇక ఆ స్టోరీలోకి వెళ్ళినట్లయితే, మొబైల్ తీసుకుని అంష్కి వీడియో కాల్ చేస్తూ బాల్కనీలోకి వెళ్తుంది అమ్ము. తనని నవ్య ఆట పట్టించిందని కంప్లైంట్ చేయటానికి. అమ్ము దగ్గర నుండి వచ్చిన తర్వాత మనసు ప్రశాంతంగా మారడంతో ఇన్ని రోజులు సరిగా లేని నిద్రకు ఆహ్వానం పలుకుతూ తన గదిలోకి వెళ్ళి నిద్రపోతాడు అంష్. కనీసం భోజనం సంగతి కూడా పట్టించుకోకుండా. ప్రేయసని కలిసి వచ్చి ప్రశాంతంగా నిద్రపోతున్న ఫ్రెండ్ ప్రశాంతతను తినడం కోసం లేపి చెడగొట్టడం ఇష్టం లేక అంష్ పక్కనే చోటు చేసుకుని పడుకుంటాడు అభి కూడా. మంచి నిద్రలో ఉన్న అంష్కి తన మొబైల్ రింగ్ అవుతున్న శబ్దానికి మెలకువ రాగా కళ్ళు తెరవకుండానే మొబైల్ కోసం బెడ్ మీద తడిమి చూసుకున్న అతడికి గట్టిగా ఏదో తగిలినట్టు అనిపించడంతో కళ్ళు తెరిచి చూడగా రెండు చేతులు తల కింద పెట్టుకొని తను ఉన్న వైపుకు తిరిగి పడుకొని ఉన్న అభిని చూసి, ఇంత వయసు వచ్చినా వీడు చిన్నపిల్లాడిలా ముడుచుకొని పడుకోవడం మానలేదు అనుకుంటూ అప్పటి వరకు రింగ్ అయిన మొబైల్ని చేతిలోకి తీసుకొని చూస్తాడు, కాల్ చేసింది ఎవరా అని. లాక్ తీసి చూడగానే అమ్ము నుండి వీడియో కాల్ మిస్ అయినట్లు నోటిఫికేషన్ ఉండడం చూసి రెండు పడేసరికి దీని తిక్క తగ్గి ఇదివరకట్లా కాల్ చేస్తున్నట్లుంది అని చిన్నగా నవ్వుకొని కాల్ బ్యాక్ చేయడానికి లేచి బాల్కనీలోకి వెళ్ళబోతూ టేబుల్ మీద బ్లింక్ అవుతున్న అభి ఫోన్ చూసి ముందుకు వంగి నెంబర్ చూడగా నవి అనే కాంటాక్ట్ నుండి కాల్ వస్తూ కనిపిస్తుంది. ఇది నాకు, తను వీడికి, ఇద్దరు ఒకేసారి ఫోన్ చేస్తున్నారంటే వీళ్ళిద్దరు ఒకరి మీద ఒకరు కంప్లైంట్ ఇచ్చుకోవడానికి అయి ఉంటుంది. ఇద్దరికీ ఇంత ఏజ్ వచ్చినా కానీ ఇంకా అల్లరి మాత్రం తగ్గలేదు అని చిరుకోపంగా అనుకొని అభి మొబైల్ చేతిలోకి తీసుకొని నిద్రపోతున్న అభి దగ్గరికి వెళ్ళి భుజం మీద తట్టి, రేయ్ నవ్య ఫోన్ చేస్తుంది, లిఫ్ట్ చేసి మాట్లాడు అని మొబైల్ అతడి చేతిలో పెట్టి తన మొబైల్ తీసుకుని బాల్కనీలోకి వెళ్తాడు అంష్. అంష్ బాల్కనీలోకి వెళ్ళగానే తన రూమ్ బాల్కనీ నుండి అతడి ఇంటి వైపే చూస్తున్న అమ్ము కనిపించగా వెంటనే అమ్ముకు వీడియో కాల్ చేస్తాడు. ఆమె లిఫ్ట్ చేసిన వెంటనే ఆవులిస్తూ, నవ్య మీద కంప్లైంట్ ఇవ్వడానికి కాల్ చేసావా అని స్లీపీ వాయిస్తో అడుగుతాడు. అతడు అలా అడగగానే అమ్ము షాక్ అవుతూ, నీకెలా తెలుసు నేను నవ్య గురించే కంప్లైంట్ ఇవ్వడానికి కాల్ చేశానని? ఎలా తెలుసంటే నువ్వు నాకు కాల్ ఎలా చేసావో అక్కడ నవ్య కూడా అభికి అలానే కాల్ చేస్తుంది నీ గురించి కంప్లైంట్ ఇవ్వడానికి అని అంటాడు అంష్. అంష్ అన్న మాటలు ఆమెకి ఏం అర్థం కాలేదు. తనంటే అంష్ని ప్రేమిస్తుంది కాబట్టి నవ్య గురించి కంప్లైంట్ చేయడానికి అతనికి కాల్ చేస్తుంది. మరి నవ్య ఎందుకు అభికి కాల్ చేస్తుందో అర్థం అవ్వక ఆలోచిస్తున్న ఆమెను, ఓయ్ ఎక్కువ ఆలోచించి ఆ చీమ బ్రెయిన్ని చితక్కొట్టకు, నీ డౌట్స్కి ఆన్సర్ నేను చెప్తాను అని అతడు అంటుంటే, నాది చిన్న బ్రెయినా అని బుంగమూతి పెట్టి మరీ అడుగుతుంది. కాక ఐన్స్టీన్ బ్రెయిన్ అనుకున్నావా నీది అని ఇంకాస్త ఉడికిస్తాడు ఆమెను అతడు ముద్దుగా ముడిచిన మూతి వైపు చూస్తూ. వీడియో కాల్లో ఆమె పెదవులనే గమనిస్తున్న అంష్కి అమ్ము కింద పెదవి లావుగా కనిపించడంతో, ఏమైంది పెదవికి అని అడుగుతాడు తను బయట చేసిన విషయం మర్చిపోయి.
అతడు అలా అడగగానే కింద పెదవిని లోపలికి లాక్కొని గుర్రుగా చూస్తుంది అంశ్ వైపు. అరే ఏమైందే అంటే అలా తినేసేలా చూస్తావు ఎందుకు అని కొంచెం సీరియస్గానే అడుగుతాడు అంశ్. అతడు సీరియస్గా మాట్లాడడంతో మొహం కనిపించకుండా కెమెరా ఆఫ్ చేసి, తమరు ఇంటికి వచ్చినప్పుడు ముద్దు పేరు చెప్పి నా పెదవుల్ని ఏదో స్వీట్లా కొరికిపోయారుగా అని గట్టిగా అరిచి, దానివల్లే పెదవి వాచింది అని మెల్లిగా చెబుతుంది. అమ్ము మాటలకు చీక్స్ కొరుక్కుంటూ, ఈ విషయంలోనే నవ్య మీద కంప్లైంట్ చేయడానికి కాల్ చేసావా అని మృదుగంభీరంగా అడుగుతాడు అంశ్. అవును, తమరి చిల్లు పెట్టిన మూతిని చూసి తమరి చెల్లి ఎగతాళి చేస్తుంది మాన్స్టర్ అని గారాలు పోతూ చెబుతుంది అమ్ము. సారీరా, చాలా రోజుల తర్వాత టేస్ట్ చేశాను కదా, ఏదో తమకంలో కొరికేసా. నవ్యకి నేను చెప్తాలే నిన్ను ఏడిపించొద్దని. అప్పుడు కానీ ఇంకాస్త నన్ను టీస్ చేయదు ఆ రాక్షసి. మీరేం చెప్పనవసరం లేదు, నేనే ఏదో ఒకలా దానికి సమాధానం చెప్పుకుంటా, కానీ మీరు ఇంకోసారి ఇలా కొరకకుండా ఉంటే చాలు. అమ్ము చెప్పిన దానికి మొహం అలకగా పెట్టి, నువ్వు చెప్పినట్టు చేయడం కష్టమే కానీ ట్రై చేస్తా అని చెబుతాడు Ansh. Try and try until you succeed monster అని అల్లరిగా చెప్పి, సరే సరే రేపు వచ్చి నిన్ను కలుస్తాను బాయ్ అని ఎదురుగా కనిపిస్తున్న అంష్కి చెయ్యి ఊపి కాల్ కట్ చేసి గదిలోకి వెళ్ళిన అమ్ము మొబైల్ని గుండెలకు హత్తుకొని లవ్ you మాన్స్టర్ అని మరొకసారి తనలో తానే చెప్పుకొని గదిలో నుండి బయటకు వస్తుంది. వచ్చినప్పటి నుండి మౌనదేవతలా ఉన్న కూతురు ఈరోజు ఎందుకు అంత హుషారుగా ఉందో అర్థం కాక అయోమయంగా నవ్యతో గలగల మాట్లాడుతున్న అమ్ము వైపు చూస్తూ ఉంటారు సుజాత గారు. మళ్ళీ అంతలోనే ఏదైతే ఏంటి, నా కూతురు సంతోషంగా ఉంది అది చాలు అనుకొని కబుర్లతో బిజీగా ఉన్న స్నేహితురాలిద్దరికీ స్నాక్స్ ప్లేట్తో పాటు కాఫీ కప్ కూడా అందించి తను కూడా వాళ్ళ మాటల్లో జాయిన్ అవుతుంది. చూస్తుండగానే కాలం ముందుకు పరిగెత్తగా సాయంత్రం కాస్త రాత్రి భోజనాల వేళ అవుతూ ఉండగా ఇంటికి వస్తారు అమ్ము తండ్రి. ఆయన రాగానే ఉదయం నుండి కూతురులో కనిపిస్తున్న ఉత్సాహం గురించి చెప్పి ఏం జరుగుంటుంది అని అడుగుతారు సుజాత గారు. ఆవిడ చెప్పింది మొత్తం విన్న తర్వాత ఆయనకి ఏదో అర్థమైనట్లు మొహం పెట్టి భార్య అడిగిన ప్రశ్నకు, జరిగింది ఏదైనా మనకి కావాల్సింది మన బిడ్డ సంతోషంగా ఉండడమే కదా, మనం కోరుతున్నట్లే తను ఇప్పుడు హ్యాపీగానే ఉంది కాబట్టి దానికి కారణాల కోసం ఆరాలు తీయకుండా అమ్ము ఇక్కడ ఉన్న 4 రోజులు తనతో సమయం గడుపు అని చెప్పి ఫ్రెష్ అవడానికి వాళ్ళ గదికి వెళ్తాడు. తన అనుమానం నిజమా అనిపిస్తుంటే వెళ్తున్న భర్తని చూసి, ఈయనేంటి ఇంత నిమ్మలంగా ఉన్నాడు, అది వచ్చినప్పటి నుండి ఎందుకలా ఉందో కనుక్కోమనే ఉద్దేశమే లేనట్లు మాట్లాడుతున్నారు అని నిట్టూరుస్తూ భోజనాలకి ఏర్పాట్లు చేస్తారు ఆవిడ. ఆ రాత్రి భోజనాల దగ్గర కూడా ఇదివరకు అమ్ములా చలాకీగా ఉన్న కూతుర్ని చూసి ఇన్ని రోజులు దిగులుగా ఉండడానికి కారణం ఏంటి అనేది చెప్తుందనుకున్న ఆ తండ్రికి ఆమె ఆ విషయం గురించే మాట్లాడకపోవడం నిరాశనే కలిగించిన నిదానంగా తనే చెబుతుందని తనకి తానే సర్ది చెప్పుకొని ఆ ఆనంద క్షణాలని మనస్ఫూర్తిగా ఆస్వాదిస్తారు ఆయన.
తను తినడం అయిపోయిన తర్వాత హ్యాండ్ వాష్ చేసుకుని వచ్చి తండ్రి పక్కన కూర్చొని, నాన్న ఈ ఎగ్జామ్లో కూడా నాకు యూనివర్సిటీ ఫస్ట్ వచ్చింది అని సంబరంగా చెబుతుంది అమ్ము. అవునా, రిజల్ట్ ఎప్పుడొచ్చాయి అని ఆనందంతో ఉబ్బి తబ్బిబ్బవుతూ అడుగుతారు సుజాత గారు. ఈరోజే వచ్చాయమ్మా, నాన్నతో పాటు నీకు చెప్దామని మార్నింగ్ చెప్పలేదు, సారీ అంటూ చెవి పట్టుకొని చిన్నపిల్లలా చెబుతుంది అమ్ము. నీకు ఎప్పుడు మీ నాన్ననే ముఖ్యం లేవే, మళ్ళీ సారీ పూరి అంటూ నాకు ఐస్ వేయడం ఎందుకు చెప్పు అని ఉడుక్కుంటూ, అందుకేనా ఉదయం నుండి తెగ వెలిగిపోతుంది మొహం అని అమ్ము మొహంలోకి తొంగి చూస్తూ అడుగుతారు. తల్లి అడిగిన ప్రశ్నకి అవునన్నట్లు తలాడిస్తుంది అమ్ము. తన సంతోషానికి అది కూడా ఒక కారణం కావటంతో. కూతురు ఉన్నట్టుండి డల్ అవ్వడం, మళ్ళీ ఈరోజు హుషారుగా ఉండడం చూసి ఎవరినైనా ప్రేమించింది అనుకున్న కృష్ణ గారు అమ్ము రిజల్ట్ గురించి చెప్పగానే ఆమె నిజంగానే చదువు గురించి ఆలోచించి అలా ఉన్నదనుకుని కూతురు ప్రేమలో పడిందని తప్పుగా ఆలోచించినందుకు తనని తాను మనసులోనే తిట్టుకొని కంగ్రాట్స్ తల్లి అని ప్రేమగా తల మీద చెయ్యి వేసి చెప్పి, రేపు అమ్మని తీసుకుని గుడికి వెళ్ళి ఆ దేవుడికి కూడా కృతజ్ఞతలు తెలిపి వస్తూ నీకు నచ్చిన కొనుక్కొనిరా అని చెప్పి అమ్ము నుదుటిని ముద్దు పెట్టి మరొకసారి విష్ చేస్తారు కృష్ణ గారు. రాత్రి తండ్రి ఆదేశం మేరకు గుడికి వెళ్ళడం కోసం ఉదయాన్నే నిద్రలేచి తలారా స్నానం చేసి ఒంటికి టవల్ చుట్టుకుని గదిలోకి వచ్చిన అమ్ము తన కబోర్డ్ ఓపెన్ చేసి సింపుల్ కాటన్ డ్రెస్ చేతిలోకి తీసుకుని డోర్ క్లోజ్ చేయబోతూ ఉండగా హ్యాంగ్ చేసిన orange colour Russian silk sari కనిపించగా ఒక నిమిషం ఆలోచించి ఏదో అల్లరి ఆలోచన తట్టగానే నవ్వుతూ డ్రెస్ లోపల పెట్టి శారీ చేతిలోకి తీసుకుంటుంది. మెత్తగా ఉన్న చీరని ఒకసారి తడిమి ప్లేట్స్ పెట్టుకొని నీట్గా కట్టుకుంటుంది. ఆరెంజ్ కలర్ శారీ వల్ల తన ఫేస్లో వచ్చిన మెరుపుకి మైమరుపుగా మిర్రర్లో చూసుకుని తలకు ఉన్న టవల్ తీసి జుత్తు ఆరబెట్టుకుని టవల్ బాల్కనీలో ఆరవేసి అంశ్ రూమ్ వైపు ఒకసారి చూసి ఈ మాన్స్టర్ ఇంకా నిద్ర లేచినట్లేడుగా అని అనుకుంటూ లోపలికి వచ్చి డ్రెస్సింగ్ టేబుల్ ముందు కూర్చుంటుంది. ఆరిన జుత్తును లూజుగా అల్లి చీరకు మ్యాచ్ అయ్యే హెయిర్ బ్యాండ్ వేసుకుని హరివిల్లులా వంపు తిరిగిన రెండు కనుబొమ్మల మధ్య వైట్ స్టోన్ బింది పెట్టి కళ్ళకు లైట్గా కాటుక పెట్టుకుని స్ట్రాబెర్రీ ఫ్లేవర్ లిప్ బామ్ పెదవులకు రాసుకుని ఫైనల్ టచ్లా బొట్టు కింద కుంకుమ పెట్టుకుని ముద్దుగా ఉన్న తన రూపానికి తృప్తిగా అనిపించగా టేబుల్ మీద ఉన్న మొబైల్ తీసుకొని ఫేస్ కనిపించకుండా మొబైల్ బ్యాక్ కెమెరా ఆన్ చేసి నిలబడి పిక్ తీసుకొని అంష్కి సెండ్ చేసి పిక్ చూసిన తర్వాత మాన్స్టర్ రియాక్షన్ ఏంటో అనుకుంటూ బాల్కనీలోకి వెళ్ళబోయేలోపు అమ్ము అంటూ తలుపు మీద తడతారు సుజాత గారు. తల్లి పిలుపుకు బాల్కనీ వైపు వెళ్తున్నది కాస్త వెనక్కి తిరిగి తలుపు వైపు వెళ్ళి ఓపెన్ చేస్తుంది. డోర్ ఓపెన్ కాగానే కూతురి రూపం చూసి మురిసిపోతారు సుజాత గారు. తాను చెప్పకముందే చీరలో తయారైన కూతుర్ని పైనుండి కింద వరకు ఒకసారి చూసుకొని మహాలక్ష్మిలా ఉన్నావమ్ము, నా దిష్టే తగిలేలా ఉంది అని చేతితో మొటికలు విరిచి కంటికి ఉన్న కాటుక చూపుడు వేలుతో తీసి కూతురు చెవి వెనకలు పెట్టి కిచెన్లోకి తీసుకెళ్తుంది. తల్లి హంగామా చూసి అబ్బా అమ్మా ఏంటి నీ హైరానా అని కాస్త విసుగ్గా అంటుంది అమ్ము, తన తల్లి దిష్టి తనకి తగలడం ఏంటని.
అమ్ము మాటలు పట్టించుకోకుండా కిచెన్లోకి తీసుకుని వెళ్ళి దొడ్డుప్పు మిరపకాయలు గుప్పిటి నిండా తీసుకుని ఇరుగు దిష్టి పొరుగు దిష్టి ఆ దిష్టి ఈ దిష్టి తీయడం మొదలు పెడతారు. అమ్ము వద్దంటున్నా వినకుండా 3 సార్లు అమ్ము తల చుట్టూ తిప్పి చివరిగా చెయ్యి అమ్ము ముందు చాపి తు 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 అని చెప్పు అమ్ము అన్న తర్వాత అవి పడేయడానికి పెరట్లోకి వెళ్తారు. ఉప్పు మిరపకాయలు ఎవరు తొక్కని చోట పడేసి అక్కడే కాలు చేతులు కడుక్కొని లోపలికి వచ్చి ఇక వెళ్దాం పదా అంటూ తను ముందుగానే సిద్ధం చేసుకున్న పూల బుట్ట తీసుకుని బయటకు నడుస్తారు సుజాత గారు. వెళ్తున్న తల్లిని అనుసరిస్తూ వెనకాలే బయటకు నడిచిన అమ్ము ఎదురింటి వైపు చూస్తూ తల్లి దగ్గరికి వెళ్ళి, అమ్మ ఎదురింటి పై పోర్షన్లోకి ఎవరైనా రెంట్కి వచ్చారా అని అడుగుతుంది. అమ్ము మాటకి వెనక్కి తిరిగి తనని ఒకసారి చూసి మళ్ళీ ముందుకు చూస్తూ, అవును ఎవరో ఇద్దరు అబ్బాయిలు నిన్న రెంట్కి దిగారంట, భారీ మొత్తంలో డబ్బులు ఇచ్చి మరి. అందులో ఒక అబ్బాయి కాలు కూడా సరిగా లేదంట, సపోర్ట్ కోసం స్టిక్ పట్టుకొని నడుస్తున్నాడంట. ఏం అవసరం ఉండి పెద్దవాళ్ళు ఎవరు లేకుండా ఇక్కడికి వచ్చారో మరి ఇద్దరు అని చెబుతూ వెళ్తున్న ఆటోని ఆపుతారు. తల్లి చెప్పిన మాటలు విన్న తర్వాత తన కోసం ఎంత దూరమైనా తన మాన్స్టర్ ఎంతటి కష్టాన్నైనా లెక్క చేయకుండా వస్తాడని అర్థమవుతుంటే, నీకోసం నేను ఏం చేశానని ఇంత ప్రేమ చూపుతున్నావు అని మనసులో అనుకుంటూ ఆటోలో కూర్చున్న అమ్ముకి వాట్సాప్ మెసేజ్ వచ్చినట్లు మెసేజ్ రాగానే మొబైల్ ఓపెన్ చేసి చూడగా, ఏ కల్మషం లేని నీ మనసు నాకు ఇచ్చావు, అది చాలదా అని మెసేజ్ కనిపిస్తుంది మాన్స్టర్ అని ఉన్న కాంటాక్ట్ నుండి. Continued. Thank you for watching.